యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండలం తేర్యాల గ్రామంలో ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపర్చిన అభ్యర్థి మంత్రి లతస్వామిను గ్రామ సర్పంచ్గా గెలిపించిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఉప సర్పంచ్, వార్డు సభ్యులతో కలిసి గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి దశలో ముందుకు తీసుకెళ్తామని తెలిపారు.
కోసమే మేము ముందుకు వచ్చాము. సర్పంచ్గా గెలిపించినందుకు ధన్యవాదాలు చేస్తూ గ్రామ అభివృద్ధిని చేస్తానని మాటిస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు మంత్రి లతాస్వామి. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా ఈరోజు మా గ్రామానికి బీసీ మహిళ రావడంతో మా భార్యను సర్పంచ్గా నిలబెట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మమ్మల్ని గుర్తించి, మా సేవలు గుర్తించి మాకు మద్దతు ఇచ్చడంతో బీర్లైల గారి సహాయ సహకారాలతో మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో మేము విజయం సాధించడం జరిగింది. ముఖ్యంగా మేము ప్రజలందరికీ కూడా మమ్మల్ని గెలిపించినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కావచ్చు, మా తేరాల గ్రామ ప్రజలందరికీ కూడా ఎల్లవేళలా రుణపడి ఉంటానని గెలిపించినందుకు మేము ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. అలాగే ముఖ్యంగా ఈ గెలిపించిన సందర్భంగా ప్రజలందరికీ కూడా ఒక విషయం చెప్తా ఉన్నాను. మన ఎలక్షన్స్లో ప్రాసెస్లో భాగంగా మేము తిరిగినటువంటి సందర్భంగా మేము ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా తప్పకుండా నెరవేర్చే ప్రయత్నం తప్పకుండా చేస్తాను. ఏదైతే నేను ఎన్నికల హామీల్లో మన గ్రామానికి సంబంధించినటువంటి ఏ ఏ విషయాలు చెప్పినో అవి తప్పకుండా ఫుల్ఫిల్ చేసే విధంగా నా సాయశక్తిలో ప్రయత్నం చేస్తాను. తప్పకుండా నేను పనిచేసి ప్రజల మెప్పు పొందే ప్రయత్నం అయితే తప్పకుండా చేస్తాను. దీనికి ఎమ్మెల్యే సహాయ సహకారాలు కూడా అందిస్తారని నేను భావిస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అండగా ఉంటుంది. తప్పకుండా అనుకున్నటువంటి పనులు తప్పకుండా చేస్తారని ఒక నమ్మకంతో ఈ రోజైతే నేను ముందున్న. ఎల్లుండి మాకు ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంటుంది. దాని తర్వాత ఏం చేయాలనేది ఒక ప్రణాళికాబద్ధంగా తప్పకుండా ముందుకెళ్ళి ఊరినైతే డెవలప్ చేసే ప్రయత్నం చేస్తాము. గత 2-3 సంవత్సరాలుగా ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాను. దాన్ని గుర్తించి ఎమ్మెల్యే గారు మాకు సపోర్ట్తో, ప్రజల సహాయ సహకారాలతో మేము మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో వార్డ్ మెంబర్స్ ఒక 5 రావడం జరిగింది. అలాగే ప్రజలందరికీ కూడా మేము సహాయ సహకారాలతో ఈరోజు గెలుపొందినందుకు ప్రజలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
Thank you, Congress Party. Thank you, my people. Victory is ours.
ఇది యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండలానికి సంబంధించిన ప్రత్యేక వార్తా కథనం. మరిన్ని స్థానిక మరియు రాజకీయ అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. తాజా అప్డేట్స్ వెంటనే మీకు చేరుతాయి.